నా ప్రియ సహోదరి సహోదరులారా, ఎవరైనా యేసు స్వామి మాకు అక్కర్లేదు, ఆయన పరిపాలన మాకు అక్కర్లేదు, ఆయన మాకు ప్రభువుగా ఉండక్కర్లేదు. ఆయన పరిపాలన అంటే ఏంటి? మీరు రోడ్డుకి ఎడం వైపు నడండి అంటే అటువైపు నడుస్తాం. అది ఇండియన్ గవర్నమెంట్ యొక్క రూల్. సో కాబట్టి ప్రభుత్వం, రాజుగారి యొక్క ప్రభుత్వం, యేసు స్వామి యొక్క ప్రభుత్వంలో మీరు ఎట్లా జీవించండి అన్నప్పుడు అట్లా జీవించాలి ఆయన ప్రభుత్వంలో ఉన్నటువంటి వారు. నువ్వు మాకు అక్కర్లేదు, నీ యొక్క సిద్ధాంతాలు చాలా కఠినంగా ఉన్నాయి, నువ్వు దీనులుగా ఉండమంటున్నావు, దుఃఖపడి వారు ధన్యులు అంటున్నావు, లేకపోతే మోహపు చూపు చూడొద్దు అంటున్నావు, ఒట్టు పెట్టుకోవద్దు అంటున్నావు, లేకపోతే ఇట్లా ఇట్లా చెప్తున్నావు, మాకు ఎక్కడబ్బా మాకు నీ ప్రభుత్వం అక్కర్లేదని నువ్వు డెలిగేషన్ పంపిస్తే, యేసు స్వామి యొక్క రాజ్యము క్రింద ఉండడానికి ఇష్టం లేకపోతే ఆ రాయి మిమ్మల్ని తుత్తినీయులుగా చేసేస్తుంది. జాగ్రత్త సుమా. ఇది ఎప్పుడో రాబోయేటువంటి రెండవ రాకట్లో జరిగేటువంటి విషయం కాదు. ఆయన కనికరించడండి, ఆయన శరణు వేడు వారిని కనికరిస్తాడే తప్ప యేసు స్వామి నువ్వు మాకొద్దు అని రిజెక్ట్ చేసిన వారిని ఏమీ చెయ్యలేడు. ఆయన వారిని వదిలివేడేస్తాడు అనేటువంటి విషయాన్ని గమనించాలి. ప్రభువు పాలన కింద మీరున్నారా? యేసు స్వామి మీకు ప్రభువేనా? ఆయన మిమ్మల్ని పరిపాలన చేస్తున్నాడా? ఆయన రాజ్య నియమాలు, ఆయన యొక్క రాజ్యాంగము నీ జీవితాన్ని నడిపిస్తూ ఉన్నదా? ఆయన రాజ్యం క్రింద లేకపోతే అమ్మో చాలా ప్రమాదం. ఆయన వచ్చు దినమును ఎవడు ఓర్వగలడు అని అసలు ఆ రెండు వేల సంవత్సరాల క్రితం విషయాన్ని రాస్తే, ఇప్పుడు మరలా ఆయన రాబోతున్నాడు. మనం ఏమైనా తట్టుకోగలమండి? తట్టుకోగలమా? ఆయన వచ్చేయాలి వచ్చేయాలి వచ్చేయాలని ఎంతో ఆశపడుతున్నాం. మంచిది, తీరా ఆయన వస్తే నువ్వు తట్టుకోగలవా? నేను వచ్చినప్పుడు ఆ విశ్వాసమును కనుగొందునా అన్నాడు. చాలా తక్కువ మంది ఉంటారు. రాకడ గురించి ఆరు వందల అరవై ఆరు ముద్ర కోసం సభలు, ప్రకటన గ్రంథం మీద సభలు, ఇంకో దాని మీద సభలు, అదిగో వచ్చేస్తున్నాడు, ఇదిగో వచ్చేస్తున్నాడు, ఇదిగో ఏడు గుర్రాలు, ఆరు ముద్రలు, ఇవన్నీ ఇట్లాంటి మీటింగ్లు పెట్టుకున్నంత మాత్రాన రాకడికి నువ్వు సిద్ధమైపో. ప్రభు రాజ్యాంగం క్రింద ఉంటేనే ఆయన ఎప్పుడు వచ్చినా కానీ నీ వ్యాపారాన్ని చూపించగలుగుతావు.